శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఆత్మకూరు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ అసోసియేషన్ పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీల తమ న్యాయమైన సమస్యలు పరిష్కరించాలని నిరవధిక సమ్మె చేస్తున్నారు. పదహారవ రోజు భాగంగా ఆత్మకూరు ఐ.సి.డి.ఎస్ ప్రాజెక్ట్ కార్యాలయం ప్రాంగణంలో భోజనం ప్లేట్లు, గంటెలతో మ్రోగించి తమ నిరసన తెలియజేశారు. పై నిరసన కార్యక్రమంలో ఆత్మకూరు project anganwadi workers and helpers పాల్గొన్నారు.
రాధా, నేను Anganwadi workers and helpers union Atmakur project committee కార్యదర్శిని. మేము మాకు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి గత పదిహేను రోజుల నుంచి మేము సమ్మెలో సమ్మెలో దిగి సమ్మె నిర్వహిస్తున్నాము. పది పద్నా ఈ పదిహేను రోజుల నుంచి మేము అనేక రకాలుగా మన ముఖ్యమంత్రి దృష్టికి మా నిరసనలు తెలియజేస్తున్నాము. కానీ మన ముఖ్యమంత్రి మాత్రం ఇంకా స్పందించలేదు. ఇప్పటికైనా మా మొర ఆలకించి మా సమస్యలను పరిష్కరిస్తారని కోరుకుంటున్నాము. ఇంతమంది కోరికలను తీరుస్తున్నారు మన జగనన్న, మన ముఖ్యమంత్రి జగనన్న గారు. మేము అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు అయితే జగనన్న కనిపించినట్లేదు. మా సమస్యల్ని ఇంకనైనా పరిష్కరిస్తారని మేము కోరుకుంటున్నాము. ఈ రోజు పదిహేనవ రోజులో నిరసన కార్యక్రమాన్ని ఖాళీ ప్లేట్లు, గెంటెలతో శబ్దం చేస్తూ మా ఆకలి ఆవేదనను మీకు తెలియజేస్తున్నామన్నా. ఈ రోజన్నా మా సమస్యలను పరిష్కరించి మాకు శుభవార్త చెప్తారని మేము ఎదురు చూస్తున్నాము. అదే గాని జరగకపోతే మా సమ్మెను ఉధృతం చేస్తామని మీకు తెలియజేస్తున్నాము జగనన్న గారు.
ఈ రోజుకి అంగన్వాడీ సమ్మె పదిహేనో రోజుకు చేరుకుంది. ఈ పదిహేను రోజుల నుంచి మాకు మాకు గత నెల శాలరీస్ కూడా లేవు. మేము అంగళ్ళకు అప్పులకు పోయినా గానీ అప్పులు ఇచ్చే దిక్కు లేదు. మేము ఈ రోజు నడి రోడ్డు మీద ఇంతమంది అంగన్వాడీ టీచర్లు, ఆయమ్మలు ఆ ఆ నిరసనకు గుర్తుగా ఖాళీ ప్లేట్లు, గరిటెలు తీసుకొని మేము నిరసన ప్రదర్శిస్తున్నాం. ఈరోజు రాబోయే జనవరికి ముందుగా అంగన్వాడీ టీచర్స్ కి, ఆయమ్మకి ఆయమ్మలకి జగనన్న జీతాలు పెంచుతూ శుభవార్త ఇవ్వాలని కోరుకుంటూ.